మేము కిసాన్ ఆర్గానిక్స్ నుంచి మొన్న ఈ మనం ఫస్ట్ స్ప్రేలో మూడు ఎకరాల డెమో ప్లాట్కి మనం కిసాన్ ఆర్గానిక్స్ వారి వేప నూనె ఒక లీటర్ ఇవ్వడం జరిగింది. ఇవాళకి స్ప్రే చేసి ఆరు రోజులు అవుతుంది. ఇవాళ మనం పొలంలో రిజల్ట్ అనేది ఎలా ఉందో చూడడానికి వచ్చాము. ఒకసారి మీరు గమనించగలరు. ఈ పాత ఆకులనే మొన్న తెల్లదోమ పచ్చదోమ రసం పీల్చడం వల్ల ఇలా ఆకులనే ఇలా అయిపోయాయి. కానీ కొత్త ఆకులు వచ్చేసి మీరు ఒకసారి గమనించగలరు, దోమ ఉధృతి అనేది చాలా వరకు తగ్గింది. పైన వచ్చే ఆకు కూడా బాగా మెత్తగా ఎలా వస్తుందో ఒకసారి గమనించగలరు. మన ఈ కిసాన్ ఆర్గానిక్స్ వారి వేప నూనె వాడడం వల్ల మనకి తెల్లదోమ, పచ్చదోమ, గులాబీ రంగు పురుగు యొక్క నాలుగు దశలు ఇవన్నీ కంట్రోల్ అవుతాయి. మరి అంతేకాకుండా మీరు ఒకసారి గమని ఆరు రోజుల్లోనే ఈ రైతు స్ప్రే చేయ మందులనే స్ప్రే చేయక దగ్గర దగ్గర నలభై నుంచి నలభై ఐదు రోజులు అవుతుంది. ఫస్ట్ సారి మొదటి దశ స్ప్రేలో మన కిసాన్ ఆర్గానిక్స్ వారి వేప నూనె దీంతోపాటు వేరే ఒక కెమికల్ తెచ్చుకొని స్ప్రే చేశాడు. కానీ ఆ కెమికల్ కంటే కూడా మన వేప నూనె అనేది ఏంటంటే అన్ని రకాల గుడ్డు దశ నుంచి బాగా నియంత్రిస్తుంది. మరియు అంతేకాకుండా మన కిసాన్ ఆర్గానిక్స్ వారి యొక్క వేప నూనె ఈ ఆయిల్స్లో అనేది ఏంటంటే ఫ్యాట్స్ ఉంటాయి. మా ఈ ఫ్యాట్స్ వల్ల మొక్కకి రోగనిరోధక శక్తి బాగా పెంపొందుతుంది. మరి అంతేకాకుండా అన్ని రకాల రోగాలకి, రసం పీల్చు పురుగులకి, తర్వాత తెగుళ్ళకి అన్నిటికీ శక్తివంతంగా నిలబడుతుంది. అయితే మీరు గమనించవచ్చు, మనం స్ప్రే చేసిన తర్వాత ఆయిల్ అనేది దోమ ఉధృతి అనేది చాలా వరకు తగ్గింది. వచ్చే కొత్త ఆకులు వచ్చేసి బాగా మెత్తగా వస్తున్నాయి. సో మీకు కావాల్సిన వారు ఎవరైనా సరే మన కిసాన్ ఆర్గానిక్స్ వారి ఫోన్ నెంబరు ఈ వీడియోల పైన ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైనా వేప నూనె కావాలంటే మన కిసాన్ ఆర్గానిక్స్ వారిని సంప్రదించగలరు. మరియు అంతేకాకుండా ఈ దీంట్లో ప్రతి స్ప్రే మనం వీడియో రూపంలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మన కిసాన్ ఆర్గానిక్స్ వారి యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు. ధన్యవాదములు.